ఓం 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 నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మనం అరుణాచలంలో ఉన్నటువంటి అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ నేను ఈ యూట్యూబ్ ఛానల్ని మొదలు పెడుతున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్లో కేవలం భక్తి సంబంధమైనవి మాత్రమే నేను ప్రజలందరికీ చెప్పాలి అనుకుంటున్నాను. అందులో ముఖ్యంగా పరమేశ్వరుడు గురించి, అదేవిధంగా ఆదిపరాశక్తి గురించి మాత్రం నేను చక్కగా అందరికీ తెలిసిన కథలనే మరి కొంచెం వాళ్ళతో మాట్లాడుకుంటూ మనందరం కూడా శ్రవణం చేద్దామని చెప్పి నేను ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఛానల్కి కూడా జ్ఞానం ప్రసాదించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ, అలాగే నా గురుదేవులైనటువంటి రమణ మహర్షి వారిని, షిరిడి సాయిబాబా వారిని నమస్కారం చేసుకుంటూ నేను కొన్ని భక్తి కథలను, కొన్ని భగవంతుని యొక్క విశేష లక్షణములను, భగవంతుని గురించి మంచి మంచి విశేషాలను మనం ఈ యూట్యూబ్ ఛానల్లో తెలుసుకుందాం. ఈ యూట్యూబ్ ఛానల్లో ముందుగా మనం అటువంటి రమణ మహర్షి వారు తన జీవితంలో చేసినటువంటి ఒకే ఒకటి జ్ఞాన బోధ, అదే ఉపదేశ సారం. అటువంటి ఉపదేశ సారాన్ని, అందులో ఉన్నటువంటి 30 పద్యాలను మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. మనం మొదటి వీడియో, మన మొదటి ఛానల్లో మొదటి వీడియో రమణ మహర్షి వారు బోధించినటువంటి ఉపదేశ సారంతో మొదలు పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి రమణ మహర్షి వారికి, షిరిడి సాయిబాబా వారికి, పరమేశ్వరికి ఆదిపరాశక్తి పాదాలకు నమస్కరిస్తూ నా మొదటి ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం. ఇందులో మహర్షి వారు ఏం చెప్తున్నారంటే, జ్ఞానులందరూ జ్ఞానబోధ చేసేవారు, అదేవిధంగా మనకి శాస్త్రాలు తెలిపేవారు ఏం చెప్తున్నారంటే కర్మ జడమైనది, కర్మ చాలా శక్తి ఉన్నది అని వారు చెప్తున్నారు. అంతటి శక్తి ఉన్నది కర్మే గొప్పదా, లేదు భగవంతుడు గొప్పవాడా అని లోకులందరికీ చాలా సంశయం కలుగుతుంది. అటువంటి సంశయాలను స్వామివారు ఎంత చక్కగా వివరిస్తారో మనం ఇక్కడ తెలుసుకుందాం. అరుణాచల ఈశ్వర అరుణాచలేశ్వర మనం పలికిన తన మొదటి పద్యంలో ఏం చెప్తున్నారు? కర్మ చాలా గట్టిగా తన ఫలితాలను ఇస్తుంది కదా, కర్మే తన ఫలితాలను ఇస్తున్నప్పుడు కర్మే గొప్పది కదా అని అందరూ అంటున్నారు అని స్వామివారు ఫస్ట్ పద్యంతో స్టార్ట్ చేశారు. కర్మ జడమైనదా అంటే అది పాప పుణ్యాలను ఇచ్చేస్తుందా? నువ్వు పాపం చేస్తే పాపం ఇచ్చేస్తుందా? పుణ్యం చేస్తే పుణ్యం ఇచ్చేస్తుంది. అంటే కర్మను నియంత్రించేవారే లేరా? కర్మను ఆపేవారే లేరా? కర్మ అంటే మనం చేసిన పనుల నుంచి వచ్చే ఫలితాన్ని కర్మ అంటాం అన్నమాట. ఇప్పుడు నీవు ఒక 10 మందికి భోజనం పెట్టావు, అది సత్కర్మ. నీ వలన ఎవరైనా ఒక్కరు ఇబ్బంది పడ్డారు, తెలుసో తెలియకో వారిని నువ్వు ఇబ్బంది పెట్టావు, అది నీకు చెడు కర్మగా ఫలిస్తుంది. అంటే నీవు చేసే పనుల నుండి నీకు ప్రాప్తించినదే కర్మఫలం. అటువంటి కర్మఫలాన్ని నువ్వు ఈ జన్మలో అనుభవించక తప్పదు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అటువంటి కర్మఫలాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, నువ్వు అనుభవించేటట్టు చేస్తుంది కర్మే. అంటే కర్మ జడమైనది అని చెప్పి ప్రతి ఒక్కరూ నమ్ముతుంటారు. అంటే నిజంగా కర్మ జడమైనదా అని మన మొదటి పద్యం అన్నమాట. కృతి మహోదదో పతన కారణం ఫలమ శాశ్వతం గతి నిరోధకం. నువ్వు అనుకుంటున్నావు కర్మ చాలా గట్టిదని, అంటే మన శాస్త్రాలన్నీ అవే కదా చెప్తున్నాయి. నువ్వు కర్మ అనుభవించక తప్పదురా, ఇంకా ఇలా వస్తుంది, ఇప్పుడు మీ గ్రహచారం బాగాలేదు అంటే మనం ప్రతి ఒక్కరూ కూడా తమ జాతకాలను చూపించుకుంటాం. ఈ సంవత్సరం మీకు ఇలా ఉంది, ఈ రాశికి ఇలా ఉంది, ఈ రాశికి ఆ భగవానుడు ఇలా చూస్తున్నాడు, ఈ రాశికి ఆ గ్రహం ఇలా చూస్తుంది, నవగ్రహాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా అది మనకి శాసిస్తున్నాయి, నవగ్రహాలు ఏ విధంగా ఒక మనిషిని పరిపాలిస్తున్నాయి అన్నది మనం తెలుసుకుంటాం. అంటే ఈ నవగ్రహాలు కూడా కర్మ ఆధీనంలో ఉంటాయి. కర్మ చెప్పినట్టుగా మన కర్మానుసారం మనకు ఫలితాలను ఇస్తుంటాయి అని చెప్పి మనం అందరం అనుకుంటాం. అంటే కర్మ అంతా జడమైనదా? కర్మ ఒక్కటే తన ఫలితాన్ని తను ఇచ్చేస్తుందా? కర్మ నియంత్రించే వారే లేరా అంటే పరమేశ్వరుడు ఉన్నాడు అని చెప్పి మనకి మన గురువు గారైన రమణ మహర్షి వారు చెప్తున్నారన్నమాట. ఏమని చెప్తున్నారు? కర్మను నియంత్రించేది ఆ పరమేశ్వరుడు. కర్మను నీకు ఇచ్చేటప్పుడు శుభాశుభ ఫలితాలలో నీవు అనుభవించేటట్టు నువ్వు ఆయన్ని ఆరాధించి ఉంటావు కదా, వరకు నువ్వు ఆ పరమేశ్వరుని ఆరాధించే ఉంటావు కదా, ఏదో ఒక రూపంలో ఆరాధించే ఉంటావు. అంటే పరమేశ్వరుని నువ్వు మనందరూ అనుకుంటాం పరమేశ్వరుడు అంటే ఖచ్చితంగా శివాలయంకి వెళ్ళి శివాలయంలో అభిషేకం చేసేస్తే పరమేశ్వరుడు అని, శివాలయంలోకి వెళ్ళి శివాలయంలో మనము హోమాలు పూజలు జపాలు చేయిస్తేనే పరమేశ్వరుడు అని. అది ప్రత్యక్ష ఆరాధన. పరమేశ్వరుని నువ్వు ప్రత్యక్షంగా శివాలయంకి వెళ్ళి ఆరాధిస్తున్నావు. మరి పరోక్ష ఆరాధన అంటూ ఉందా అని మీరు నన్ను ప్రశ్నిస్తారు. ఉంది, ఖచ్చితంగా ఉంది. అదే మానవ సేవే మాధవ సేవ. నువ్వు ఏ విధంగా అయితే నీ చుట్టూ ఉన్న మానవులకు సహాయం చేస్తున్నావు, కష్టంలో ఉన్నవారికి వెళ్ళి ధన వస్తు రూపంలో సహాయం చేస్తున్నావు అనుకో, అది పరోక్ష ఈశ్వర సేవ. మాధవ సేవ అయినా ఈశ్వర సేవ అయినా పరోక్షంగా అక్కడ భగవంతుడికి నువ్వు సేవ చేసుకుంటున్నావు. నీ శక్తి కొలది, నీ ఓపిక కొలది నువ్వు ఇస్తున్నావు. ఈ విధంగా నీ శక్తి ఓపికతో పాటు నువ్వు పరోక్షంగా కూడా పరమేశ్వరుడికి సేవ చేస్తున్నావు. ఆ సేవ ఊరికే పోతుందా? ఆ కర్మఫలం ఊరికే పోతుందా? పోదు. ఆ కర్మఫలం కూడా నీకు అనుభవిస్తావు, చక్కగా అనుభవిస్తావు. ఎంత చక్కగా అంటే నీకు వస్తున్నటువంటి కర్మలను ఈ ఏదైతే నువ్వు ఈశ్వర ఆరాధన చేయటం వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా నువ్వు ఈశ్వరుని ఆరాధించటం వల్ల నీకుంటూ ఒక కర్మఫలం వచ్చింది కదా, ఆ కర్మఫలాన్ని నువ్వు ఖచ్చితంగా మంచిగానే అనుభవిస్తావు. నీకు కర్మ పూర్వజన్మలో చేసిందో ఈ జన్మలో చేసిందో తెలిసో తెలియక నువ్వు చేసుకున్నటువంటి కర్మ నిన్ను బాధించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు తెలుసో తెలియక నువ్వు ప్రత్యక్షంగా పరోక్షంగా చేసుకున్నటువంటి ఈశ్వర ఆరాధన నిన్ను కాపాడుతుంది అని మనకి మొదటి పద్యంలోనే పరమేశ్వరుడైన సాక్షాత్ పరమేశ్వర స్వరూపమైనటువంటి రమణ మహర్షి వారు తెలుపుతున్నారు. రెండో పద్యంలో చెప్తున్నారు కర్మ ఎలా ఉంటుందో చెప్తున్నారు అన్నమాట. మనకి అనుకుంటాం కర్మ ఏముంది, ఏదో చేసేస్తే వెళ్ళిపోతుంది అని. పోదండి. అది ఎంత గట్టిగా వాసన కలిగి ఉంటదంటే తన మనస్సులో ఒక్కసారి ఆ కర్మ ఫలం వచ్చింది అంటే అది నిన్ను జన్మ జన్మలు వెంటాడుతూనే ఉంటుంది. ఒకసారి నువ్వు ఒక సుఖభోగాన్ని అనుభవించావనుకో, నీ మనస్సు ఇంకా చాలులే అని అనుకుంటావా? అనుకోవే. ఒక మంచి విల్లా కొనుక్కున్నాం, మంచి విల్లా కొనుక్కుంటే నాకు ఇంక ఈ విల్లా చాలు అని అనుకుంటారా? లేదు, ఇంకొక విల్లా కొనుక్కోవాలి అనుకుంటారు. గేటెడ్ కమ్యూనిటీలో మంచి ఫ్లాట్ తీసుకున్నారు, చాలు అనుకుంటావా? లేదు, కమ్యూనిటీ చాలా బాగుంది, ఇంకొక ఫ్లాట్ తీసుకోవాలి అనుకుంటావు. ఇంకా కష్టపడతావు, ఇంకా యాతన పడతావు. ఒక ఫ్లాట్ కొనుక్కోవడానికి నువ్వు కష్టపడిన కష్టం కన్నా మరొక ఫ్లాట్ కొనుక్కోవడానికి నువ్వు పడే కష్టం ఇంకా కష్టంగా ఉంటుంది. అప్పుడు నువ్వు భగవంతుడికి దగ్గర అవుతున్నావా, దూరం అవుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు భగవంతుడికి దగ్గర అవుతున్నావా, దూరం అవుతున్నావా? నీ ఈ కర్మ ఫలితంగా నువ్వు సుఖం పొందుతున్నావా, దుఃఖం పొందుతున్నావా? ఏదైతే నీ ఆశల నుంచి కోరికల నుంచి వచ్చిన కర్మ ఫలితంగా నువ్వు కష్టాలే పడుతున్నావు. మరి సుఖం ఎక్కడుంటదమ్మా అంటే సుఖం అనేది భగవంతుడి పాదాల దగ్గర ఉంటది. ఎవరైతే ఉన్నటువంటి కార్యకలాపాలన్నిటిలోనూ పరమేశ్వరుని చూసుకుంటూ పరమేశ్వర ఆరాధనే గొప్పదని, పరమేశ్వరుని పట్టుకోవడం వల్లే ఈ కర్మ ఫలితాల నుంచి బయటకు వస్తాము అన్న జ్ఞానం ఎవరైతే కలిగి ఉంటారో వారు ఈ జన్మలోనే జ్ఞానులయ్యి ఈ కర్మల నుంచి విడిపడి మోక్ష మార్గానికి అర్హులవుతారు. అందుకే కర్మ.